హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే. కువైట్లో చాలామంది మన ఇండియా వాళ్ళు, మళ్ళీ అందులో ఆంధ్ర వాళ్ళు చాలామంది అయితే ఇంట్లో డ్రై డ్రైవర్గా పనిచేస్తూ ఉంటారు. ఈ ఇంట్లో డ్రైవర్గా పనిచేసే వాళ్ళ డ్యూటీలు ఎట్లుంటాయో నేను ఈ ఒక్క రోజులో చూపిస్తూ చూసండి. ఇంకా వాళ్ళు కువైట్లో ఉన్న నాళ్ళు ఇవే డ్యూటీలు ఉంటాయి కంటిన్యూగా. అంటే సెవెంటీ పర్సెంట్ కువైట్ పిల్లలను స్కూల్ దగ్గర తీసుకువెళ్ళ డ్యూటీలు ఎక్కువ అయితే ఉంటాయి. ఇంకా థర్టీ పర్సెంట్ అంటే ఇంకా ముసలోళ్ళనో లేకుంటే ఆడోళ్ళు డ్యూటీలు పోతుంటారు కదా, వాళ్ళని తీసుకుపోతూ ఉంటారు అనమాట. ఎక్కువ మంది డ్రైవర్లు పిల్లలను స్కూల్ దగ్గర తీసుకోనికే ఉంటాయి. అట్లే వాళ్ళ డ్యూటీలు ఉంటాయి చూడండి. స్కూల్ దగ్గర పోయి వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇంకా జమియాలకైతే ఏమి వాళ్ళ పిల్లలకైతే ఏమి తీసుకుపోవాలన్నమాట. ఆ సంస్థ మేము నిన్నాళ్ళు కువైట్లో నిన్నాళ్ళు చేసే డ్యూటీలు ఈ ఒక్క రోజులు మీకు చూపిస్తాను చూడండి. అట్లే డ్రైవర్లు ఉదయం ఐదు గంటలకు లేచి ఆ కార్లు కడిగి ఇంకా వీళ్ళ డ్యూటీ ఇట్లే ఉంటుంది అనమాట. నేనైతే మా ఇంట్లో అంత ఉదయాన్నే డ్యూటీ పోయేటోళ్ళు ఎవరు లేరు. మా సార్ పోతారు, కానీ మా సారు రెండు రోజులు ఒకసారి కారు, నేను రెండు రోజులు ఒకసారి అయితే కడుగుతా, ప్రతిరోజు అయితే కడగను. అది కారు బాగా నీట్గా ఉంటేనే నీట్గా ఉంటే కడగను, నీట్గా లేకుంటే కడిగేస్తాను అనమాట. ఇంకా పది నిమిషాల్లో మా పిల్లలు మా సార్ పిల్లలు అయితే బయటకు వస్తారు. వాళ్ళిద్దరు నేను స్కూల్ దగ్గర తీసుకోవాలి. తర్వాత ఇంకా వచ్చిన తర్వాత నేను చేసే పనులు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంతే ఉంటాయి ఇంకా సేమ్ కువైట్లో డ్రైవర్ డ్యూటీలు అంటే ఇంకా సేమ్ ఇంతే. వాడు నిన్నాళ్ళు ఇదే డ్యూటీలు అయితే ఉంటాయి. నేను చూపిస్తాను చూడండి. మా ఇంట్లో నాలుగు కార్లు ఐదు నాలుగు కార్లు ఉన్నాయి. ఆ నాలుగు కార్లు ఇంకా నేను డ్యూటీ స్కూల్ దగ్గర వచ్చిన తర్వాత కడిగేస్తా. మా సార్ దగ్గర ఇంకా మూడు కార్లు కడుగుతా. వీళ్ళు మా సార్ పిల్లలు ఇద్దరు కాలేజీకి పోతారు, మా మేడం డ్యూటీకి అయితే పోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత నేను కడిగేస్తాను అనమాట. చూడండి చూపిస్తా. ఇంకా ఇంతే, ఇట్లే సేమ్ ఇట్లే ఉంటాయి డ్యూటీలు. ఇప్పుడైతే ఆరు నలభై ఐదు అయిపోయింది టైము, ఆరు యాభై అవుతుంది. ఇంకా ఇద్దరు పిల్లలు బయటకు వచ్చేస్తారు చూడండి. లేస్తానే కాళ్ళు కడుక్కొని బ్రష్ చేసి బాత్రూమ్కి పోయేసి రెడీ అయిపోయి నేనైతే ఇంకా ఉదయాన్నే బైబిల్ చదువుకొని ప్రేయర్ అయితే చేసుకుంటా. లేస్తానే ముందు నేను స్టార్టింగ్ చేసే పని అదే, తర్వాత మళ్ళీ నా పనులు అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇదిగో ఇది వచ్చేసి మా స్కూలు. ఇద్దరు పిల్లలు తీసుకొని వచ్చిన స్కూల్ దగ్గర పెట్టేసి వాళ్ళని రిటర్న్ నేనైతే రిటర్న్ అయిపో ఇంటికి పోతున్నాను అనమాట. ఇదే స్కూల్, అది అమెరికా యూనివర్సిటీ స్కూలు. ఈ ప్రతిరోజు ఇంతే నేను వీళ్ళని తొలగ రావాలి ఉదయాన్నే ఆరున్నరకి, మళ్ళీ తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇట్లే దగ్గరలో మన ఆంధ్ర హోటల్ ఒకటి ఉంటే రాయచోటిది, నేను అక్కడితే టిఫిన్ తీసుకున్నా. అన్నీ ఉంటాయి, ఇడ్లీ, వడ, పూరి, దోశ ఏది కావాలంటే అది ఉంటుంది. నేనైతే మూడు ఇడ్లీ ఒక వడ తీసుకున్నా. ఉదయాన్నే తినాలన్నమాట, ఎందుకంటే బండ్లు అడిగేది ఉంటుంది, ఎక్కడన్నా పోయేది ఉంటుంది. ఉదయాన్నే తినేస్తే మళ్ళీ మన తర్వాత మనం పని చేసుకోవచ్చు. నేనైతే ఇంటి దగ్గరకు వచ్చేసిన. ఇంటి దగ్గర వచ్చేసి నా తెచ్చుకున్న టిఫిన్ అయితే నేను తీసుకుపోతున్నాను రూమ్లోకి. రూమ్లో తీసుకుపోయి తర్వాత తినేసి ఇంకేమన్నా పనులు ఉంటే వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. ఆల్రెడీ అయితే నాకైతే మా మేడం ఫోన్ చేసింది. వాడు పిల్లోడు స్కూల్ బ్యాగ్ అది ఫుట్బాల్ ఆడేది, దాని లోపల షూస్ అందుకు మర్చిపోయిందట. ఇప్పుడు నేను టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిపోవాలి. ఇది నా రూమ్ అది. నేనైతే రూమ్లోకి పోతున్నా. ఇది చూడండి, ఇడ్లీ టిఫిన్ తెచ్చుకున్నా, ఇది తినేసి వెళ్ళిపోవాలి. మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతిదీ కువైట్లో దొరుకుతుంది, మన ఇండియాకి సంబంధించినది. నేనైతే తెచ్చుకున్నాను అనమాట. తినేసి టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ రేటు మాత్రం విపరీతంగా ఉంది. అంటే నూట నలభై రూపాయలు నూస్ దినార్ ప్లేటు. ఇదిగో చూడండి బ్యాగ్ ఇదే, వాడు మర్చిపోయినాడు పిల్లోడు. వాళ్ళు ఉదయాన్నే లేస్తారు, మొహం కూడా కడుక్కోరు, బట్టలే కారు ఎక్కేస్తారు, స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. రాత్రిలో కూడా మొహం కడుగుతారు వాళ్ళు. నేను తీసేసుకొని వెళ్ళిపోవాలి. ఇంక ఇచ్చేసి మళ్ళీ ఇంకొకటి డ్యూటీ పడింది అట్లే జమియాకు పోవాలా. మధ్యాహ్నానికి అదే వాళ్ళకి మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనానికి ఒక సరుకులు అయితే తీసుకురావాలి. ఇది స్కూలు. నేను స్కూల్ దగ్గర వచ్చాను చూడండి. ఇప్పుడైతే మొత్తం ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఇక్కడ సెక్యూరిటీ ఉంటాడు. ఆ సెక్యూరిటీకి ఇచ్చేసి మనం వాళ్ళ పేరు, వాడు ఎన్నో క్లాస్ చెప్తే వాళ్ళే తీసుకుపోతారు లోపలికి. మనం మనం పోనీకి ఉండదు లోపలికి. మొత్తం అంతా పార్కింగ్ ఉదయం పూట అయితే ఫుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, ఎవరు లేరు కాబట్టి. వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఈజిప్ట్ వాళ్ళు, మనసు నున్నగా అయితే ఉంటారు తిని. వీళ్ళు కూడా అంతే, నైట్ పూటలో మొంగ కడుగుతారు, ఉదయం పూట మొంగ అస్సలు కడగరు వీళ్ళు. ఇప్పుడు చూడండి తొమ్మిది నలభై ఐదు కదా, అక్కడి నుంచి నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసి మా నేను ఉండే ఏరియాలో జమియా ఉంది, అంటే జమియా అంటే అంగడి. ఆ అంగడికి పోయి సరుకులు తీసుకోవాలి. ఇప్పుడు ఏమేమి సరుకులు మొత్తం తీసుకోవాలి, వాళ్ళు చెప్పిన సరుకులు తీసుకోవాలి. ఇవన్నీ జమియా అనమాట, అంటే అంగడి. మొత్తం అన్ని లోపలే ఉంటాయి, మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. కూరగాయలు కానీ, షాంపులు, సబ్బులు, సోపులు మొత్తం అన్ని ఏ టు జెడ్ ఇక్కడ లోపల జమియాలు అయితే ఉంటుంది. ఇంకా నేనైతే లోపల పోతున్నాను అనమాట. అవి మొత్తం తీసుకొని రావాలి, ఏమేమి కావాలో చెప్పిండ్రు నాకు. అవన్నీ తీసుకొని వచ్చేసి ఇస్తే మధ్యాహ్నం భోజనంకి అది ఈరోజు చికెన్ మచ్చిపూసు అనమాట. చూడండి నేను ట్రాలీ తీసుకుపోతున్నా. ట్రాలీ తీసుకుపోయి ఏమేమి కావాలో మొత్తం తీసుకొని మళ్ళీ ఇంకా మళ్ళీ స్కూల్ దగ్గర అయితే పో స్కూల్ దగ్గర పోవాలి చెప్పింది నాకు. మళ్ళీ వాడికి డబ్బు, పిల్లోనికి డబ్బులు ఇచ్చి రావాలి. ఆ వీడియో అయితే తీయలేదు నేను, నాకు టైం లేదు. ఇంకా అందులో నా వెనక ఎవరు వచ్చినారు, డబ్బులు ఇచ్చి రావాలా. ఆ పిల్లోడు ఏదో వాళ్ళకి వచ్చిన పార్టీ ఉందంటే ఆ పార్టీలో డబ్బులు ఇచ్చి రావాలి దానికి పోనీకి వాళ్ళు. చూడండి కూర మొత్తం ఉన్నాయి చూడండి. ఇవన్నీ అనమాట వంట మసాలా సంబంధించినవి. ఈ పక్క ఈ పాస్తా అన్నీ మొత్తం అన్నీ ఉంటాయి ఒకేసారి. మనం ట్రాలీ తీసుకోవడం, ట్రాలీ వేసుకుంటా పోవడమే. మన ఇండియా కూడా మన ఇండియాలో కూడా చాలా ఉన్నాయి షాపింగ్ మాల్స్, సేమ్ అంతే షాపింగ్ మాల్స్ ఇండియాలో ఉన్నట్టే ఇవన్నీ అవే షాపింగ్ మాల్, ఏం తేడా లేదు. అక్కడ ఉన్నట్టే ఇక్కడ ఉంటాయి. అయితే పైన బ్యాంకులు, ఇంకా బట్టల షాపులు మొత్తం పైన కూడా ఉన్నాయి. మొబైల్ షాపులు కూడా అన్నీ దీంట్లోనే ఉంటాయి. నేనైతే తీసేసుకొని నాకు కావాల్సిన తీసుకొని బయటకు అయితే వచ్చిన కార్ దగ్గరికి పోతుంటా. ఈ ట్రాలీ కూడా మనం దుబ్బు వాళ్ళు మామూలుగా అయితే వాళ్ళు కోవిడ్లు అయితే ఇంకా కోవిడ్లు దుబ్బుపోరు, అలా బంగ్లా బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు దుబ్బుకొని పోతారు అనమాట. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఇంతంతో నువ్వు దినారో రూపాయి దినారో డబ్బులు ఇచ్చేస్తారు. చాలామంది ఉన్నారు. మనం డ్రైవర్లు మనమే కాబట్టి మనకి ఎవరు డబ్బులు కాబట్టి మనమే దుబ్బుకొని పోయి కార్లో పెట్టుకోవాలి. కోవిడ్లకు మాత్రమే అట్లా డబ్బులు ఇచ్చి దుబ్బుకొని వస్తారు. డబ్బులు ఇచ్చాం అంటే బంగ్లాదేశ్ వాళ్ళు దుబ్బుకొని వస్తారు. ఇవి తీసుకుపోయి ఇంటికైతే నేను పోతున్నాగా, కార్ దగ్గరికి పోతున్నా. కార్ రెడీ అక్కడ పెట్టేసిన. మీకు చూపిస్తాను టైం టు టైం, ఏ టైం ఎప్పుడు ఎప్పుడు టైం చేసేది. ఇప్పుడు చూడండి పది నలభై ఆరు అయిపోయింది. ఆ జిమ్ నుంచి మొత్తం తీసుకొని ఖచ్చితంగా సుమారు గంట పట్టింది. అన్నీ తీసుకొని వచ్చేసి ఇంటి దగ్గర కార్ పార్క్ చేసిన. నా రూమ్లోకి అయితే పోతున్నా. పది నలభై ఏడు టైము. మళ్ళీ ఏదో ఒక పని పడుతుంది, ఖాళీగా ఏమి ఉండదు. ఇప్పుడు రూమ్కి పోతున్నా కదా, మళ్ళీ ఏదో ఒక పని పడుతుంది చూడండి. పోయిన రూమ్లో పోయి ఏం పని పని లేకపోతే ఇంటి దగ్గర పిల్లలతో భార్యతో మాట్లాడుకుంటూ ఉండడం. అంతేలేక మళ్ళీ పన్నెండున్నర అట్లా మధ్యలో పని పడింది. ఇది వీడు వచ్చి డ్రైవర్ మా ఇంట్లో మా సార్ వాళ్ళు అత్యంత డ్రైవర్గా పనిచేస్తుంటారు అనమాట. నాకు సంబంధం లేక. కానీ ఈ చిన్నపిల్లలు ఇప్పుడు ఎండాకాలం కదా, చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇది ఇది మొత్తం పట్టతో స్విమ్మింగ్ పూల్, ఒక సుమారు పెద్దదే ఇది. ఇట్లా పదహైదు అడుగులు జంపు పదహైదు అడుగులు ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ అదే సెట్ చేసిన. ఇంకా గబగబా ఒకటిన్నర అయిపోయింది, ఒకటి నలభై అయిపోయింది. గబగబా అయితే రెడీ అయిపోయినా అనమాట. స్నానం చేసేసి అప్పటికే టైం అయిపోయింది, ఒకటి ఒకటి నలభై ఐదు రెండు అవుతుంది. గబగబా స్నానం చేసేసి రెడీ అయిపోయి షూస్ చేసుకొని నేనైతే స్కూల్ దగ్గరికి పోతున్నా. ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని తీసుకురావాలి. ఇప్పుడు అందులో ఒకనే దొరకరావాలి.
మళ్ళీ నాలుగు గంటలకి మళ్ళీ తోలుకు రావాలి. ఇప్పుడు రెండున్నరకు పోయి ఒక తోలుకొచ్చి ఇంకా నాలుగు గంటలకు మళ్ళీ చిన్న పిల్లలు తోలుకు రావాలి. ఫుట్బాల్ అని చెప్పిన కదా, మనకి ఫుట్బాల్ ఉంది. ఇప్పుడు చూడండి, ఇదో టైం రెండు అవుతుంది, స్కూల్ టైం ఇది. ఇప్పుడు వీళ్ళకి స్కూల్ ఒక పూటే ఉదయం ఆరున్నర నుంచి రెండున్నర వరకు.
చూడండి, టైం అయితే రెండు పది అయిపోయింది. ఇప్పుడు నేను స్కూల్ దగ్గర పోతాను. స్కూల్ దగ్గర నుంచి పిల్లలు తీసుకొచ్చిన తర్వాత నాకు భోజనము. ఇప్పుడు ఇంకో పదిహేను నిమిషాలు అయితే కనుక నేను అక్కడ పోవాలి. ఇప్పుడు టైం లేట్ అయిపోయింది, కొంచెం చిన్న పని ఉండేది. ఇప్పుడు పోయి పిల్లల్ని తీసుకుని రావాలి. చూస్తాను.
అదో ఎదురు కనబడుతుంది కదా ఆడ బ్లూ బిల్డింగ్ యూఎస్ఏ అని, అదే స్కూలు. ఇప్పుడు నేను ఆడిపోయి పిల్లల్ని దొరక రావాలి. చిన్న పిల్లడు ఉన్నాడు అని నేను దొరకని రావాలి. ఇంకో పెద్దోడు అంటే వాడు వాడే వచ్చాడు. పోయి ఇప్పుడు పోయి స్కూల్ దగ్గర పోయి నడుచుకుంటూ పోయి తోలుకు రావాలి. ఇదంతా మొత్తం చూడండి స్కూల్, ఇవన్నీ స్కూల్ పిల్లల కోసం వచ్చిన బండ్లు, ఇవన్నీ కార్లే మొత్తం చూడండి. ఇక్కడ ఇక్కడ మొత్తం ఇవన్నీ ఇవే చూడండి, మొత్తం అన్ని పార్కింగ్ ఈ కార్లే చూడండి. ఎవరిని తెలిసి ఉంటారు, అటు పోయి డ్రైవర్లు ఉంటారు కాబట్టి తెలుగు వాళ్ళు మాట్లాడి మళ్ళీ నీకు రావచ్చు అని చెప్పేసి పోతున్నాను అనమాట. మూడు గంటలకి ఇంటికి వచ్చేసిన, తిరిగి పిల్లల్ని ఎక్కించుకొని మూడు అయిపోయింది. ఈ మూడు గంటలకి అన్నం తీసుకొని పోతున్నాను అనమాట. ఈ మూడు నాకు రోజు ఇంతే ఈ టైమే, మూడు గంటలకి అన్నము. మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడో రాత్రి ఏడు గంటలకి ఇప్పుడు అన్నం తీసుకొచ్చి తినేసి మళ్ళీ వాడిని పిల్లల్ని దొరకడం పోవాలి. అది ఈరోజు అయితే ఇంకా తెచ్చుకున్నా పోయి ఆ ప్లేట్లు అందుకు ఇచ్చేసి నాకు మళ్ళీ నేను రేపటికి కావాలి కదా, ప్లేట్ వాళ్ళకి ఇచ్చేస్తే రేపు దాంట్లో పెట్టించారు మళ్ళీ. ఇప్పుడైతే నేను పోయి తెచ్చుకున్నా. ఇదిగోండి, ఇది ఇచ్చింది ఈరోజు చికెన్ మచ్చిపూసు. నాకు చాలా ఇష్టమైంది చికెన్ మచ్చిపూసు ఇది, నేను అయితే బాగా తింటాను అనమాట.
ఓహోహోహోహో, చికెన్ మచ్బోస్
ఇది నేను తినే చికెన్ ఒకటే కాబట్టి ఇది ఒకటి ఎక్కువ తింటా.
నాకంత ఇష్టమైన చికెన్ మచ్బోస్ చేసిండ్రు ఈరోజు మా సార్ ఇంట్లో.
చూడండి, కొంచెం తినేసి మళ్ళీ సాయంత్రం కొంచెం అయితే వండించుకుంటా.
ఇది చికెన్ మచ్బోస్ ఇచ్చేసిండ్రు.
చూడండి అంత మొత్తం బాగా కాల్చింది అనమాట, గ్రిల్లో పెట్టి కాల్చేసాను.
అంటే దాంట్లోకి డక్కుస్, అంటే దాంట్లో ఒకటి స్ప్రైట్, పెప్సీ డైట్.
దీనికి ఒకటి ఇది పెప్సీ, డైట్ పెప్సీ. ఖచ్చితంగా చికెన్ తింటున్నాం కాబట్టి పెప్సీ అయితే ఉంటే మేలు అనమాట.
ఇప్పుడు నేను మళ్ళీ ఈ అన్నం తిని మళ్ళీ స్కూల్ దగ్గర పోవాలా. ఒకడే వచ్చినాడు, ఇద్దరైతే వాడికి ఫుట్బాల్ ఉందని చెప్పి నాలుగు గంటలకు అయిపోతుందంట. ఇప్పుడు అన్నం అన్నం తినేసి ఎంబడి మళ్ళీ నాలుగు గంటలకు పోయి వాడిని తోలుకొని రావాలా. ఇది ఈ రోజు స్కూల్కు నాలుగు సార్లు పోయించిన. కొన్ని కొన్నిసార్లు అంతే, డ్యూటీలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఫుట్బాల్, పెద్దవాడిని పెద్దవాడిని రెండో వాడిని ఫుట్బాల్కు, ఇంకా లేకుంటే ఎక్కడికో ఎక్కడికో తోలుకోవాలి మళ్ళీ. అది తినేసిన తర్వాత మళ్ళీ స్కూల్ స్కూల్ దగ్గర పోయేటప్పుడు మళ్ళీ
అయితే మూడు నలభై ఏడు అయిపోయింది. ఇప్పుడు నేను స్కూల్ దగ్గర అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. నాతో పాటు మా ఒక ముసలామె ఉంది అనమాట, కద్దామా ఆమె, ఇంకొక పిల్లోడు వచ్చిండు, మా సార్ మా సార్లో బామర్ది కాబట్టి నేను వీడియో తీయలేదు ఇంకా. చూడండి, ఇదో ఇది ఇదో వీళ్ళు వచ్చిండు వెంపటి. స్కూల్ దగ్గర పోతున్నా కాబట్టి ఇంకా నేను స్కూల్ దగ్గర వీడియో తీయలేదు. స్కూల్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంకా జిమ్యాకి వచ్చాను అనమాట. ఏదో పని ఉందని చెప్పేసి ఆ ముసలామె ముసలామె జిమ్యాకి దగ్గరకు వచ్చిన. వీళ్ళు వచ్చేసి కువైట్ కువైట్ అయితే మైండ్ అందుకు ఏం పని చేయదు. చూడండి, మూడు నాలుగు ఇరవై తొమ్మిదికి మళ్ళీ నేను ఇంటికి ఏమో పోయాను అనమాట. ఇంటికో లేకుంటే ఇంకో ఏడకో పోయినా చూపిస్తాను చూడండి.
ఇదేనండి మా ఇంటికి, ఇది మా ఇంట్లో.
ఇప్పుడు అయిపోయింది డ్యూటీ. స్కూల్ దగ్గర పోయి ఆ పిల్లల్ని దొరకని వచ్చిన, పిల్లల లోపలికి అయితే పోయినాడు. ఇంకా నేను కూడా రూమ్లో పోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ ఒకసారి పోవాలా. ఇదే డ్యూటీలు అంతే.
ఆరున్నరకి మా సార్ కూతురు ఫోన్ చేసి రెండో పాప వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర పోవాలని ఇటు డ్రాప్ చేయమని చెప్పింది. నేను ఆ పాపని ఎక్కించుకుని పోతున్నా. ఇదిగో ఇక్కడే అనమాట ఏరియా. మా దగ్గర నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది, పది పదిహేను కిలోమీటర్లు. ఆ పాపని ఇడిచిపెట్టి నేను అయితే ఇంటికి వెళ్ళిపోతున్నా. ఆరున్నర ఆరున్నర అయిపోయింది, ఆరు నలభైకి ఇంటికి పోతున్నాను అనమాట. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత రెడీగా ఉన్నాడు. ఫోన్ చేసాడు మా సార్ కొడుకు పిల్లోడు వాడు. వాడు ఏదో వచ్చాను చూడు, ఇంటికి వచ్చాను కదా. ఇంకొకడు వాడు జమియా పోవాలని చెప్పి ఫోన్ చేసిండు, రెడీగా ఉన్నాడు చూడు, వస్తాడు చూడండి పిల్లోడు వాడు. వాడిని ఎక్కించుకుని పోయి మళ్ళీ జమియా పోవాలి. తర్వాత అట్లే నాదికి పోవాలి. ఇదిగో చూడు, ఏడు గంటలకి జమియా దగ్గర వచ్చిన. జమీ దగ్గర కారులో కార్ అయితే పార్క్ చేసిన జమీ దగ్గర వాడు లోపల పోయి ఏమో తెచ్చుకోనికి అని చెప్పేసి వాడిని అట్లే మళ్ళీ ఇప్పుడు ఏడు గంటలకు ఫుట్బాల్ తోలుకపోవాలి. ఫుట్బాల్ అని పోతాడు ఇటు రెండో వాడు. ఇది వచ్చేసి అంతా జమియా, మా నేను పోయే నేను ఉండే ఏరియాలో జమియా అనమాట. అంటే మసీదు అక్కడ ఉంటాయి, బ్యాంకులు అక్కడే ఉంటాయి, అన్నీ ఒకేసారి ఉంటాయి. ఇది చూడండి పార్కింగ్, ఎండాకాలం చెప్పేసి ఇది కొత్తగా వేసిన పార్కింగ్. ఇది మొత్తం ఫ్రీ పార్కింగే, మనం డబ్బులు గిబ్బులు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. జమియా పార్కింగ్ ఇది, ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. చుట్టూ చుట్టూ చూడండి ఎట్లుందో మొత్తం ఇది. ఇంకో పది నిమిషాల్లో వచ్చినప్పుడు నేను అని తోలుకొని మళ్ళీ అయితే పోవాలి. ఇట్లే ఉంటాయి డ్యూటీలు కువైట్లో. ఏదో ఒక డ్యూటీ చెప్తారు ఖచ్చితంగా, ఏదో ఒక డ్యూటీ ఉంటుంది, ఆడుకోసారికి అయితే పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇంతే సేమ్ యాజ్ it ఈస్గా అయితే ఇట్లే ఉంటాయి, ఏం ఎక్కువ ఉండవు తక్కువ ఉండవు. ఇంకా ఎక్కువే ఉంటాయి కానీ తక్కువే ఉండవు. చూడండి ఏడైపోయింది ఇప్పుడు టైము, ఏడైతుంది, వాడు ఇంకా రాలే, లోపల ఉన్నాడు.
చూడండి ఇప్పుడు వాని జమియా నుంచి ఇంటికి తొలకొచ్చిన ఏడు పది అవుతుంది కదా. మళ్ళీ ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు అలా వచ్చని చెప్పినాడు. పదహైదు నిమిషాలకు ఫుట్బాల్ అని తొలకపోతాడు. ఇప్పుడు ఆ ఫుట్బాల్ అనికి తొలకపోవాలంట. మళ్ళీ అంటే రెండు గంట గంటన్నర సేపు అంటే ఎనిమిదిన్నర తొమ్మిది కల్లా అయిపోతుంది. మళ్ళీ పోయి అన్నీ ఎక్కించుకుని రావాలి. ఇప్పుడు ఆమె మా సార్ కూతురు ఉండే, ఆమె వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇంటి దగ్గర పోయింది. ఆమెని ఎప్పుడు తొమ్మిదికో పదికో ఎక్కించుకుని రావాలి. ఇట్లా ఎక్కించిన తర్వాత ఇంకా అప్పటికి ఇంకా డ్యూటీలు మొత్తం క్లోజ్ అయిపోయిన టైం ఉండవు. ఇప్పుడైతే ఇంకా పది ఐదు నిమిషాల్లో పోవాలి మళ్ళీ. చూడండి ఇదంతా మా ఇంటి దగ్గర బయట లొకేషన్, ఇది మా ఇంటి దగ్గర అనమాట. ఇది చూడండి ఎంత బాగా అయితే ఉందో చెట్లు, వావ్. నా బండి ఇది.
నేను చెప్పాను కదా మా సార్ కొడుకుని ఫుట్బాల్ ఆడి అని చెప్పి, వాడిని తోలుకోవడానికి అయితే ఇంకా ఇప్పుడు ఎనిమిది ఇరవై ఏడుకి అయితే వాడు ఫుట్బాల్ ఆడే ఆ గ్రౌండ్ దగ్గర అయితే వచ్చిన నేను. గ్రౌండ్ దగ్గర వచ్చి పార్కింగ్లో అయితే కారు పెట్టుకున్నాను అనమాట. ఇదే పార్కింగ్ చూడండి మొత్తం. వాడు ఇప్పుడు వస్తాడు అనమాట. అయిపోయింది ఎనిమిది ఎనిమిదిన్నర గట్ల అయితే వస్తాడు. మళ్ళా మళ్ళీ ఇంటికి పోతాడో లేకుంటే ఎక్కడికన్నా జమియాలకు మళ్ళీ ఇటు పోతాడు. వీళ్ళు జమియాలకు కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ పోతాడు. మళ్ళీ నాకు తెలిసి ఎక్కడికి పోతాడు వీడు. కూల్ డ్రింక్స్ తాగనుకో దానికి దీనికి అయితే ఖచ్చితంగా తోలుకపోతాడు చూడండి. అది కూడా మీకు చూపిస్తా. టైం అయితే అయిపోతుంది.
కార్లో ఏసీ కూర్చొని కూర్చున్నా. మా వాడు వచ్చే వంతు పోవాలి ఇప్పుడు. వాడు వచ్చాడు ఒక అర్ధ గంట కల్లా. పంపించుకో, మళ్ళీ తీసుకుపోయి పెట్టాలి.
నేను చెప్పాను కదా వాడు ఏడసారి తోలుతాడని చెప్పి. చూడు తొమ్మిది కావచ్చంది. వాడు వేరే జమియాకు వచ్చిండు, ఏదో కూల్ డ్రింక్స్ తాగాలి, నాకు కావాలి జ్యూస్ కావాలని చెప్పేసి వేరే సైడ్కి అయితే వచ్చిండు. ఇది చూడండి ప్లేస్, కానీ ఇది జమియా. ఇక్కడ ఉన్న చూడు మొత్తం జమియా ఇదంతా కేఎఫ్సి ఉంది, ఇంకా షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. వీడికి వచ్చిండు. ఈ నుంచి ఇప్పుడు ఇంకా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత వస్తాడు వాడు. మళ్ళీ వాడి ఇంటికి తొలకపోవాలి. మా సార్ కొడుకు ఉండవాడిని. కేఎఫ్సి ఇంకా పక్కన షాపులు అయితే ఉన్నాయి, హార్దీస్ ఇవన్నీ వీళ్ళు ఎక్కువ కోటలు తింటారు అనమాట.
ఈరోజు తిరగడమే సరిపోయింది. ఉదయం నుంచి డ్యూటీ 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 డ్యూటీ. ఇప్పుడు వచ్చిన రూమ్కి రూమ్కి వచ్చానే మళ్ళా ఎంబడి పోయి అన్ని తోలుకు రావాలంట. ఈరోజు అంతా ఎక్కువ డ్యూటీలు అయిపోయినాయి. టైం చూడండి, తొమ్మిది పది అయింది. అక్కడి నుంచి వచ్చాక, మన దగ్గర నుంచి వచ్చాకనే పది నిమిషాలు పట్టింది. ఇప్పుడు మళ్ళీ పోవాలా, ఇప్పుడు పోయి మళ్ళీ పోయి అమ్మిన తోలుకొని రావాలా.
ఇప్పుడు నేనైతే ఆ పాపను తోలుకోవడానికి మా ఇంటి దగ్గర నుంచి అయితే పోతున్నాను అనమాట. తొమ్మిది దాటింది. ఇది వచ్చేదో ఇక్కడే ఉండేది ఆ పాప, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చింది. తొమ్మిదిన్నరకు నేను ఇక్కడికి వచ్చిన. ఇక్కడ కార్ అయితే పార్క్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను ఫోన్ చేసిన బయట ఉండని చెప్పేసి ఆ పాప అయితే వస్తుంది. ఇంకా నేను ఇంటి దగ్గరికి ఇచ్చుకొని పోయి ఇంకా ఆల్మోస్ట్ డ్యూటీలు అయిపోయినట్టే, ఇంకేం ఉండవు. ఇది ఇది పార్కింగ్, ఇక్కడ పార్క్ చేశాను అనమాట. ఇంతే. ఇంకా వీళ్ళు పిల్లోళ్ళు కానీ ఇంకా వీళ్ళు ఎక్కడన్నా పోవడం కానీ ఇదే పని. డ్రైవర్లు అంటే స్కూల్ స్కూల్ డ్రైవింగ్ అంటే ఇదే పని. ఇంకా వాళ్ళను స్కూల్ దగ్గర కానీ ఇంకా ఏమైనా షాపింగ్ మాల్కి కానీ ఇంకా ఏమైనా హాస్పిటల్కి కానీ యాడికి కావాలన్నా మనమే తోలుకపోవాలని చెప్తే తోలుకపోవాలని.
ఇప్పుడు అయిపోయింది అబ్బా డ్యూటీ పది గంటలకు మొత్తం. ప్రతిరోజు ఇంతే. ఇప్పుడు తోలుకొచ్చిన అమ్మిని ఇప్పుడు ఆరు గంటలకు పోయింది కదా, ఆరు గంటల నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర పోయింది. ఇప్పుడు తోలుకొచ్చిన ఇంటి ఇంటికి ఇంటికి పోయి తోలుకొచ్చిన ఆమె రూమ్ పైకి వెళ్ళిపోయింది. ఇంకా నేను రూమ్ పోయి ప్రేయర్ చేసుకోవాలా. ప్రేయర్ చేసుకొని నేనైతే నైట్ పడుకునేది ఈడ కాదు, వేరే చోట. మళ్ళీ ఇప్పుడు నేను ఆ ఇంటికాడ పోవాలా. ఆ ఇంటికాడ పోనీకి ఒక అర్ధగంట టైం పడుతుంది. అది ఉదయం నుంచి ఈరోజు తిరిగి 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 ఆసరికైతే వచ్చింది. తప్పదు ఇంకా డ్యూటీలు ఉన్నప్పుడు కోవిడ్ డ్యూటీలు ఇంతే. ఒక గంట ఉదయం ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట అంతే. ఆ రెండు గంటల గంట టైం రెస్ట్ ఉండేది. మిగతా అప్పటి నుంచి ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి పిల్లల స్కూల్ దగ్గరికి, మళ్ళీ నాదికి, ఫ్రెండ్ ఇంటి కాడికి, ఇదో ఇంతే ఇంతే కోవిడ్లో డ్యూటీలు. కొన్ని ఇళ్ళలో డ్యూటీలు ఎక్కువ ఉంటాయి, కొన్ని ఇళ్ళలో డ్యూటీలు తక్కువ. నాకు ఈరోజు డ్యూటీలు ఎక్కువ, మామూలుగా తక్కువే ఉంటాయి, ఈరోజు అయితే ఎక్కువ ఉన్నాయి. అది కువైట్లో డ్రైవర్ యొక్క డ్యూటీలు. అన్నం తినేది మూడు గంటలకి, ఉదయం పదకొండు పన్నెండు, ఇప్పుడు పది గంటలు ఇప్పుడు తినాలి, పదో పదకొండో ఎప్పుడో తిని తినేది, లేకుంటే అట్లా పడుకుండేది. మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు మామూలుగా రావాలి, స్కూల్ ఉంది కాబట్టి. ఇది కువైట్లో డ్రైవర్ పని. ఒకరోజు డ్యూటీ ఇది. ఇంకా డ్యూటీ కంటిన్యూగా ఇంకా సంవత్సరం అంతా ఉన్న నాళ్ళు ఇదే డ్యూటీలు, ఇంకా అంతే, ఏం త కొదవ ఉండదు. డ్యూటీ తక్కువ ఉంటే డ్యూటీలు ఎక్కువ ఉంటాయి అంతే. Good night.